ముగ్గుల పోటీల్లో పాల్గొని ముగ్గులేశారో వాళ్ళ వాళ్ళ ముగ్గుల దగ్గర ఆ పార్టిసిపెంట్స్ ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. రమా మేడంకి ఫ్రీ హ్యాండ్ ఇస్తే మేడం గారు సెలెక్ట్ చేసి 1, 2, 3 ఎన్నుకుంటారు. ఎవరైతే ముగ్గుల పోటీల్లో పాల్గొన్న వాళ్ళు వాళ్ళ ముగ్గుల దగ్గర ఆ ముగ్గులు వేసిన వాళ్ళు నిలబడ
మమ్మల్ని ప్రోత్సహించిన మా రేవతి అక్కకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయడానికి మమ్మల్ని ప్రోత్సహించింది ఆమె. మీరు చేయండి, వాటిలో బాగుంటుంది, అందరు కుల మతానికి అతీతంగా.
ముగ్గుల పోటీలో రెండో బహుమతి.
పట్టుకోమ్మా, ఇటు చూడమ్మా. ఓకే.
ఈరోజు ఇక్కడ 52వ డివిజన్లో ముగ్గుల పోటీలు దాంతోపాటు ఆటపాటల పోటీలు కూడా జరుగుతున్నాయి. ఇందులో ముస్లిం మహిళా యువతలు, హిందువులు అందరూ కలిసి ఇక్కడ చాలా చక్కగా జరుపుకోవటము చాలా ఆనందదాయకము. ముస్లిం మహిళలైనా కూడాను వారి యొక్క ముగ్గులు కనుక గమనించినట్టయితే అందులో భోగి, సంక్రాంతి, తర్వాత కనుమకి సంబంధించి ఏమేమైతే ఉంటాయో చెరుకు గడలు కానివ్వండి, తర్వాత సూర్యుడు, తర్వాత పొంగల్ పంగించటము, అన్నీ కూడాను, గాలిపటాలు, ఆ తర్వాత ఇవన్నీ కూడాను ఏదైతే మనకి మన పండగకి ఆదర్శంగా మనం ఉంటాయో, ఏవైతే గుర్తులు ఉంటాయో ఆ చిహ్నాలన్నింటినీ కూడా వాళ్ళ ముగ్గుల్లో పొందుపరచడం జరిగింది. ఇది చాలా చూసి నాకు చాలా ఆనందం అనిపించింది. ఇందులో ప్రైజెస్ సెలెక్ట్ చేయటం చేశాము. ఆ తర్వాత ఇక్కడ ఆటపాటలు కూడాను, ఇప్పుడే మ్యూజికల్ చైర్స్ కూడాను కండక్ట్ చేయటం జరుగుతోంది. అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడాను ఇక్కడ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పార్టిసిపేట్ జరిగిందండి. ఇవి కో క్లస్టర్ మన ఇక్బాల్ గారు, తర్వాత మన ప్రధాన కార్యదర్శి పాషా గారి ఆధ్వర్యంలో అస్మా కార్పొరేటర్ గారు, వీళ్ళందరూ కలిసి ఇక్కడ చక్కగా కండక్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో ఈ విధంగా అందరూ కలిసి మెలిసి ఈ విధంగా భోగి పండుగ రోజు సంక్రాంతి సంబరాలు చేసుకోవటం చాలా చాలా ఆనందంగా ఉందండి. ప్రతి ఒక్కరికి కూడాను ఈ భోగి, సంక్రాంతి, కనుమ సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ కూడాను నా శుభాకాంక్షలు. Thank you.
అందరికీ
మేడం, మైక్ పని చేయట్లే. నా మైక్ పని చేయట్లేదు చూడు నా ఇక్బాల్ నా. ఓకే. ఓకే.
ఇప్పుడు ఒకసారి ముగ్గుల పోటీల్లో ఎవరైతే విన్నర్స్ ఒకసారి అనౌన్స్ చేస్తున్నా అండి. Third prize number 12, 1 2 12, Prashanti.
మా ప్రశాంతి, ప్రశాంతి మూడో ప్లేసు. ఉండండి, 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 ఉండండి.
అస్సలాము అలైకుం, నమస్కారం. ముందుగా నెల్లూరు నగర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రంగనాయకులపేట 52వ డివిజన్లో కని విని ఎరుగని రీతిలో హిందూ ముస్లిం అనే తేడా, కుల మతాలకు అతీతంగా ఇక్కడ కమ్యూనిటీ హాల్ నందు సంక్రాంతి సంబరాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా నిన్న రాత్రి కూడా చిత్రకూటం నందు సంక్రాంతి కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కమ్యూనిటీ హాల్ నందు 2 రోజుల నుంచి జనవరి 13, 14 2 రోజులు ఇక్కడ ఆటపాటలతో పాటు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇక్కడ గిఫ్ట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాంకి ఇక్కడ అతిథిగా మన మేడం పొంగూరు రమా మేడం రావడం చాలా మా అదృష్టం అని భావిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఐదు పోటీలు అయితే జరిగినాయి. ఇంకొక ఆరో పోటీ కూడా ఇప్పుడు కాసేపట్లో జరగబోతుంది. ఐదు పోటీలు గాను మన రమా మేడం గారి చేతుల మీదుగా వాళ్ళందరికీ ఒక గిఫ్ట్ హ్యాంపర్ అనేది అందజేస్తాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా రమా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, 52వ డివిజన్ రంగనాయకులపేట ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much.